అందరికీ నమస్కారం. Welcome to my channel Reallymomlife. ఈ వీడియోలో న్యూట్రిషన్ రిచ్ నువ్వుల లడ్డు రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలుసా, నువ్వులు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి, వెయిట్ లాస్లో కూడా చాలా హెల్ప్ అవుతాయి. దీనిలో protein, fibre and good fat కూడా, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇంత ఆరోగ్యకరమైన ఈ నువ్వులతో లడ్డూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో హాఫ్ కిలో దాకా నేను నువ్వులు తీసుకుంటున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చిటపటలాడేదాకా వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా రోస్ట్ అయ్యాక మనకు ఆ ఫ్లేవర్ చిట చిటపటలాడిన తర్వాత మనకు ఆ స్మెల్ అనేది తెలుస్తుంది. అప్పుడు బాగా రోస్ట్ అయ్యాయి అని అర్థం. అప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టుకొని చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. వీటితో పాటు పంకిన్ సీడ్స్ కూడా ఒక చిన్న కప్పుతో తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. వీటితో పాటు watermelon seeds and sunflower seeds and పల్లీలు కూడా సేమ్ కప్పు మెజర్మెంట్తో తీసుకొని అన్నిటిని బాగా రోస్ట్ చేసుకొని మొత్తం అన్నిటిని బాగా చల్లారి పెట్టుకోవాలి. మనం తీసుకున్న ఈ పప్పులన్నిటిలో కూడా చాలా calcium and magnesium, fibre and ఎక్కువ ఒమేగా త్రీ అండ్ సిక్స్ ఉండటం వల్ల మనకు చాలా చలికాలంలో నువ్వులు బెల్లంతో కలిపి లడ్డు తీసుకోవడం వల్ల శరీరానికి వెచ్చదనం లభిస్తుంది. అలాగే జలుబు దగ్గులు కూడా మనం తగ్గించుకోవచ్చు. దీనివల్ల మనము డైజెషన్ కూడా ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం తీసుకున్న వీటన్నిటిలో కూడా ఫైబర్ అనేది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఇప్పుడు కొన్ని బాదాం అండ్ కాజును కూడా లైట్గా రోస్ట్ చేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి వేడి అనేది ఏమీ లేకుండా మొత్తం చల్లారి పెట్టుకోవాలి. వీ నువ్వులలో నుంచి కొద్దిగా వన్ కప్ నువ్వులు నేను పక్కన తీసి పెట్టుకున్నాను. ఇవి మిక్స్ చేసే గ్రైండ్ చేసిన తర్వాత మనం లడ్డూలు కట్టుకుంటాం కదా, అప్పుడు మిక్స్ చేసుకోవడానికి ఉంటుందని నేను పక్కన తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
మనం ఫస్ట్ మిక్స్ చేసుకున్న మిశ్రమం కొంచెం కొంచెం మెత్తగా ఉండేలాగా మిక్స్ చేసుకున్నాం, అప్పుడు బైండింగ్కి సరిపోతుంది. సెకండ్ టైం మళ్ళీ మళ్ళీ వేసుకొని మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం బరగ్గా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు బరగ్గా పట్టుకుందాం. ఇప్పుడు వీటిలో ముందుగా పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల్ని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లంని యూస్ చేస్తున్నాను, అది కూడా powder one and half cup దీనిలోకి సరిపోతుంది. సో నేను వన్ అండ్ హాఫ్ కప్పు మెజర్మెంట్తో తీసేసుకున్నాను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదాం అండ్ కాజును కూడా వేసేసుకోవాలి. వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి, అంటే ఉండలు లేకుండా మొత్తం చేతితో గట్టిగా మెదుపుతూ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మొత్తం మిశ్రమం అంతా ఏమీ ఉండలు లేవు అన్నప్పుడు మనం వేయించుకున్న కొంచెం నూనె అది ఆ నెయ్యి మిగిలింది కదా, ఆ నెయ్యిని దీంట్లో వేసుకొని కలిపేసుకొని అప్పుడు లడ్డూలుగా చుట్టేసుకోవడమే. చూశారు కదా, ఎక్కువ న్యూట్రియంట్స్ అండ్ కాల్షియం ఎక్కువ శాతం ఉన్నటువంటి ఈ నువ్వుల లడ్డూలు మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి. ఈ నువ్వుల లడ్డూలు రోజుకు ఒక్క ఒక్క లడ్డూతోటి ఆపరండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలైతే నేను ఈ వీడియో చేసే టయానికి మొత్తం అయిపిచ్చారు కూడా. సో వీటిని ఎక్కువగా తీసుకోకూడదు, రోజుకు ఒకటి చప్పున తీసుకున్నా సరిపోతుంది. ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల మళ్ళీ ప్రాబ్లమ్స్, ఎక్కువ వేడి చేస్తుంది. సో ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. Thank you for watching.